జై శ్రీమన్నారాయణ. బేరము అంటే శరీరమునకు పేరు. సుబేరుడు అంటే చాలా అందంగా ఉండే శరీరము కలిగినటువంటి వాడు. ఆయనకు నరవాహనం మీద తిరుగుతూ ఉండేవాడు. పరమేశ్వరునికి మంచి స్నేహితుడు ఆయన. ఒకసారి పార్వతీ పరమేశ్వరులిరువురు వృషభ వాహనం మీద, తాను నరవాహనం మీద వెళ్తున్నాడట. అప్పుడు నరుని బుద్ధి మంచిది కాదు కదా, ఆయన సుబేరునికి చెప్పాడట, ఏమయ్యా, ఆ పరమేశ్వరునికి నీకు ఎక్కడైనా పోలిక ఉందా? ఆయన చూస్తే ఒంటి నిండా బూడిద రాసుకొని తిరుగుతాడు. నువ్వు కోట్లకు అధిపతివి, అందమైన శరీరం, ఆభరణాలు నీకు ఉన్నాయి కదా. ఆ పార్వతి అంత సుందరంగా ఉంది. ఆమె పరమేశ్వరుని పక్కన ఉండే కంటే నీ పక్కన ఉంటే ఎంతో శోభస్కరంగా ఉంటుంది. ఇలా ఎవరు చెప్పారు? వాహనంగా ఉన్న నరుడు సుబేరునికి చెప్పాడు. దాంతో వినగానే వినగానే బ్రహ్మకైనా అన్నట్లు సుబేరునికి ఎక్కింది తలకి. ఈ సుబేరుడు ఈ దృష్టులతో పార్వతీ వైపు చూడటం ప్రారంభించాడు. కోపం వచ్చింది పార్వతికి. వెంటనే శపించింది, నీ శరీరం కురూపంగా అయిపోవుగాక అని. అప్పుడు కాస్త సుబేరుడు కుబేరుడయ్యాడు. ఎందుచేత? నరవాహనం స్వీకరించటం వలన. కనుక మన రామచంద్రుడు ఆంజనేయ స్వామిని వాహనంగా స్వీకరించాడు అంటే ఆంజనేయ స్వామి శబ్ద స్వరూపము కదా. వేదం చేత చెప్పబడిన వాడు పరమాత్మ గనుక ఆ వేదాన్ని వాహనంగా కలిగి ఉండి వెళ్ళాడు. సుగ్రీవుని వద్దకు వెళ్ళి దర్శనమిచ్చాడు. అప్పుడు ఆంజనేయ స్వామి సుగ్రీవునికి రామచంద్రునికి సఖ్యం చేశాడు. అప్పుడు సుగ్రీవుడు అంటాడు, ఆంజనేయ స్వామి చెప్పిన షరతులు ఒప్పుకున్నట్లయితే ఇదిగో చేతిని చాపుతున్నాను, నాకు కరచాలనమియ్యి అని అడిగాడు. ఎందుచేత? మనకంటే పెద్దవాళ్లతో కరచాలనం చేయకూడదు, వాళ్ళ పాదముల వద్ద నమస్కరించాలి. మన శ్రేయస్సును కాంక్షించే, మనకు శ్రేయస్సును కలుగచేసే వారి పాదముల వద్ద నమస్కారం పెట్టాలి. కానీ సుగ్రీవునికి రాజ్యం పోయినా 4 రోజులు పరిపాలించాడు కదా, అందుచేత రాజ్యం పోయినా పరిపాలించిన మదం ఇంకా పోలేదు కనుక అహంకారం పోలేదు.
అహంకారం తొలగటం కష్టం. కనుకనే సాష్టాంగంగా ఎవరు పడితే వారు నమస్కరించలేరు. సాష్టాంగ నమస్కారం అంటే అర్థం ఏమిటి? దండవత్ అని. ఒక కర్ర నేలపై పడేస్తే ఎలా పడిపోతుందో అలా నేలకు ఆనుకునేటట్లుగా శరీరం అంతా ఆంచి నమస్కరించాలి. సుశీలారాణి రామానుజ.